మేము బ్యాండేజ్ కడితే, వామ్మో, నువ్వు పర్సు కూడా తయారు చేసినావా? What take an idea సేటి.
నా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది, నా ఫ్రెండ్.
బా అక్క, నిజంగా అక్క, ఫ్రెండ్స్ అంటే గట్ల ఉండాలి అక్క.
అన్ని ఫ్రెండ్స్ ఈ దొబ్బి తింటది, ఇది దొంగది.
వాళ్ళ స్తోమత తగ్గట్టు వాళ్ళు ఆ పర్సు తయారు చేసుకొని వచ్చారు.
ఇది దోస్తులకి ఏమి ఏదో దోస్తులు అది మొత్తం దొబ్బి తింటది.
ఏ లేదు లేదు లేదు, ఆల్రెడీ మనం కొనిచ్చినాంగా. చూసినావా అక్క, ఫ్రెండ్స్ అంటే ఇట్లా ఉండాలి.
ఇలా
చెంప పగులుద్ది. మాది కూడా ఇచ్చే రాదు, మేము కూడా కట్టుకుంటాం. ఏ నా బెస్టీ నువ్వే నా లవరు.
అవునా, నీ బెస్టీ ఆమె?
మామూలు బెస్టీ కాదు.
మరి నేనేంది దిష్టినా గోష్టా?
మేము తర్వాతనే
ఇన్ని జరుగుతానయా నాకు తెలియకుండా ఇంట్లో?
ఎవరైనా.
సర్లే సర్లే, ఆమె కదా బెస్టీ. ఇప్పటి నుంచి షాపింగ్తో ఆమెకే పో. ఇంకేంది, నీ స్కూటీ ఆమెనే నడుపుతుంది.
మా బంగారు తల్లి, మా బెస్టీ, మా బెస్ట్ తల్లి, తల్లి మా చిన్ని తల్లి, మా బెస్టీ.
ఇగో నా బెస్ట్ నా కొడుకు, నా బెస్ట్ నా కొడుకు, నా కొడుకు. దా బాపు,
స్టార్ట్ now.
ఎందుకు కట్టాలి నీకు? నేనేనా ఫ్రెండా? మీ ఫ్రెండ్ కట్టుకున్నావు కదా ఫ్రెండ్కు.
అవును.
మామా ఇదే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇది కడదాం, ఇది స్పెషల్గా ఉంది.
काय
ఏ ముడ్డి మీద ఎందుకు కడతావురా?
వీడియో అక్క దండం పెడతా.
ఇదే आज దోస్తులే రోజు, దోస్తులు దోస్తులు आज ये భాందల హను భాందలేని మందు పార్టీ కర్లే. మన ఇద్దరం మందు దోస్తులం కదా, మనం మందు దోస్తులం కాబట్టి నేను కడతాను హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నాకు మా ఇంట్లో అందరికంటే ఎక్కువ సపోర్ట్ చేసింది మా మామయ్య, మా అవ్వ, మా అమ్మ కంటే మా మామయ్య, మా అక్క.
అవును.
పాపం మా బావకు అంత నచ్చదు వీడియోస్ చేయడం, కొంచెం సెక్యూర్గా ఉంటాడు ఆయన, కొంచెం నలుగురిలో కలవడు. మా బావతో తిట్ల పడి మా అక్క నాకు హెల్ప్ చేస్తుంది. ఫస్ట్ మా మామయ్య, తర్వాత మా అక్క హెల్ప్ చేస్తారు. కాబట్టి నా friendship best friend. Happy friendship day చెప్పు.
Happy happy happy.
Happy friendship day. ఇక రెండోది నా ముద్దుల బేట, నా ముద్దుల బేట తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ ముడ్డి మీద కొడతాడు. దా,
ఎక్కువ ఆలోచిస్తాడు.
నేను అప్పుడప్పుడు ఏడుతా ఉంటా. ఎందుకు ఎడతాను ఎందుకు ఎడతాను అంటాడు. నీకెందుకు చెప్పాలి, నన్ను ఏమైనా పట్టించుకుంటానవా అంట.
అస్సలైన బెస్టీ.
పట్టించుకుంటాను కదా, అప్పుడు వాటర్ అడిగితే ఇచ్చిన, డస్ట్ చాట తీసుకురమ్మంటే తీసుకొచ్చిన, సదరమంటే సదిరినా, పట్టించుకుంటాను కదా అంటాడు. అంత అమాయకుడు నా బిడ్డ. పట్టించుకోవడం అంటే అది.
బా, టార్గెట్ పూర్తి చేసింది పాప నాకు.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పు.
Happy friendship day.
ఏందిరా నీ ఊపుడు?
పెట్టు. పెట్టురా, ముద్దు పెట్టు. ఇన్నరా నా కొడుకు గొంతు అప్పుడప్పుడైనా పడుతుంది. ఇక త్రువు. నీకు కూడా కడతలే. ఏ పో. ప్లీజ్. స్టార్టింగ్లో యూట్యూబ్ చేయకన్నాడు నన్ను, ఇడాకులు ఇత్తా అన్నాడు, గొడవ పడ్డాడు, నాకు ఇష్టం లేదు, నా పరువు తీత్తన్నావు అన్నాడు. ఇప్పుడు ఏమనట్లే, మస్తు మర్యాద ఇత్తాండు. డబ్బులు వస్తాయి కదా, మస్తు మర్యాద ఇత్తాండు. ఈ మధ్యలో తిట్లే లేవు. Happy Friendship Day. ఏం వదిలే. ఇక లాస్ట్కు ఏడుస్తారు, ఇక కట్టాలే, ఇక తప్పదు కాబట్టి. ఏది ఎడ దాచి పెట్టింది? నీకు కూడా కడతా ఒకటి రాదు, ప్లీజ్.
మా కొడుకు ఊరంతా కడదామని తెచ్చిండు.
అవి నాయే, ప్యాకెట్ తెచ్చిన.
ఎవరైనా వాడు తోపు మనకి. వానికి ఆలోచన ఉంటుంది, నాకు.
ఇట్రా పాప, నీకు కూడా కడతా.
తొందరగా లా, మళ్ళీ దాని పంచాయతీ సార్.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే పిచ్చి పాప.
మన ఇంట్లో entertainment.
Happy friendship day పిచ్చి పాప.
మా ఇంట్లో ఎంటర్టైన్మెంట్.
ఓకేనా? ఏంద్రా, నాకు ఎవరు కట్టరా? అబ్బా, నాకు ఎవరు కట్టరా?
తిన్నారు ఎలా కరీస్ కానీ.
నేను మర్చిపోయినా అసలు, నాకు ఎవరు కట్టట్లే.
ఓలా.
ఇగో అందుకే నన్ను పట్టించుకోడు వీడు, నన్ను పట్టించుకోడు.
మూడో చదువురా.
కడతావా కట్టవా చెప్పురా. కట్టవా కట్టవా? అగో నన్ను పట్టించుకోవట్లే, నన్ను పట్టించుకోవట్లే.
ఓకే.
బ్యాండ్ కట్టుడు కూడా రాదా? ఎట్లా బతుకుతావు?
నువ్వు ఉన్నావుగా.
నేను కాక ఇగో ఐదుగురిని బతికిస్తాను.
ఏక్, దో, తీన్, చార్ గాయి. ఐదు ఎవరున్నారు? సీక్రెట్ ఉన్నారా ఏంది కొంపదీసి?
నేను లేనా?
నలుగురిని బతికిస్తాను, ఐదుగురు అన్నావు.
నేను కూడా నేను కూడా
ఏదో ఉంది. ఉంది.
సరే, సరే.
ఏదో ఉంది.
సరే, దాన్ని వేసుకోలే.
ఏదో ఉంది, ఏదో ఉంది. ఇదే మామ భాంద్, మన భాంద్. మందు మందు దోస్తులం మేము.
మందు బాబులో, మందు బాబులో.
దోశ.
ఇది డాన్స్ చేసుకోండి.
మందు బాబులం మేము, మందు బాబులం.
దోశ లేదు, శీల
మందు కొడితే మేము మహారాజులం.
రోజు.
వచ్చానే నేను వాళ్ళ
ఏ సరితక్క, ఇప్పుడు నువ్వు కట్టాలి. తర్వాత నువ్వు కట్టాలి. పట్టుకో, మా మమ్మీకి నువ్వే కట్టాలి తర్వాత.
అతరాసు ఓ నేను క్యాన్స్.
సరితక్కతో ఇప్పుడు కట్టించుకోపో. సరితక్క, సరితక్క.
ఫోటోది.
మామూలుగానే కట్టుకున్నాను.
ఏం కాదు, ఏ ఫిల్టర్ మంచిగా వస్తుంది.
స్నానం చేసినట్టే ఉన్నది.
Happy friendship day Saritha, happy friendship day. గంత చెమటతో ఉందేమైంది?
పని ఎట్లా వస్తుంది?
Work work.
బా.
దా, దా, ఇక వాటేసుకుందాం. Happy friendship day Saritha, Saritha. ఇక కట్టు.
మమ్మీ, నువ్వు చేసిన దానికి అన్ని ఇరిగిపోయినాయి.
ఏం కాదులే.
మా కొడుకు సరిత భుజాలు దాకా వచ్చిండు, గ్రేట్.
ఒక్క చుట్టే తిరుగుతాను.
వేసేయి ముడి.
నేను చూడు ఎక్కడ దాక్కుంటా, ఇక్కడ దాక్కుంటా. ఏం దాక్కుంటాను?
ఏయ్ काय रे, Tom and Jerry better అది తమాడదు.
అక్క నా పనిలోనే ఉంటాను అక్క పండు.
ఏయ్ వీడియో తీ.
काय?
చిన్న పాప, చిన్న పాప, చిన్న
నువ్వు కూడా వెళ్ళు. ఏమైంది?
తినేసినావు.
ఏంటిది?